ఏంటంటే, YSRCP ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఫిబ్రవరి మాసంలో లాస్ట్ ఇయర్ దాదాపు మరి టీచర్స్లో ఉన్నటువంటి వేకెన్సీస్ని బేస్ చేసుకుని 6100 వేకెన్సీస్ని నోటిఫై చేస్తారు. షెడ్యూల్ కూడా ఇచ్చి దానికి టెస్టులు కూడా జరిపిన తర్వాత ఎన్నికల కోడ్ రావడం మూలాన ఆ 6100 రిక్రూట్మెంట్ అనేది ఆగిపోయింది. తర్వాత దాన్ని వీళ్ళు ముందే హామీ ఇచ్చారు, కూటమి ప్రభుత్వం ఏమనిస్తున్నారంటే మేము ఒక పెద్ద డిఎస్సి ద్వారా టీచర్స్ ఉద్యోగాలన్నీ కూడా నింపి ఉద్యోగాలు కల్పిస్తాం, మేము వస్తే 25,000 డిఎస్సి ద్వారా టీచర్లను నింపుతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దానికి బదులు YSRCP గవర్నమెంట్ అప్పుడు ఉన్నటువంటి మా ప్రభుత్వం ఆ రోజు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను పక్కన పెట్టి దాంతో అవి కూడా కలుపుకొని మొత్తం కలిపి వీళ్ళు 16,000 వేకెన్సీస్ని నోటిఫై చేయడం, 16,341 వేకెన్సీస్ని నోటిఫై చేశారు. నోటిఫై కూడా ఎట్లా చేశారు? మేము వచ్చిన తర్వాతనే మొదటి సంతకం దాని మీద పెడతామంటు అన్నారు. అయితే మొదటి సంతకం ఏం చేశారు? ఫైల్ మీద ఊరికే పెట్టారు, కానీ నామకే వస్తే షెడ్యూలు ఇవన్నీ కూడా కాలయాపన చేసి దాన్ని మర్చిపోయారు కొద్ది కాలం వరకు. మరి దాదాపు 16 నెలలైంది ఇప్పటికీ ఆ యొక్క టీచర్ వేకెన్సీస్ని మరి 15,941 మందికి రిక్రూట్ చేసి ఏదో ఓన్లీ కూటమి ప్రభుత్వం మేమే చేశాము, ఇది పిల్లలు ఎక్కడ కూడా టీచర్స్ ఉద్యోగాలు ఎవరైతే వాళ్ళు పొందుతున్నారో వాళ్ళు కష్టపడి ఉద్యోగము కష్టపడి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి సంపాదించుకుంటే ఏదో వీళ్ళు ఇచ్చినట్టుగా దాన్ని సృష్టించేదానికి నానా తంత్రాలు పడుతున్నారు. మొన్నటికి మొన్న ఇక్కడ అమరావతిలో ఒక సభ ఏర్పాటు చేసి ఆ రోజు అక్కడ చేస్తామన్నారు, ఏమో అది పోస్ట్పోన్ చేశారు. మరలా ఈ రోజున చేయబోతున్నారు. వీళ్ళందరినీ ఎవరైతే టీచర్స్ రిక్రూట్ అయ్యారో, సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరినీ వాళ్ళ పేరెంట్స్తో సహా ఇక్కడ పిలిపించి దాదాపు ఒక 32,000 మందిని పైగా, దాదాపు 34,000 మంది కెపాసిటీ అంటే అక్కడ వాళ్ళందరినీ పిలిపించి టెంట్లు వేయించేసి అక్కడ సెక్రటరియట్ పక్కన ఆ ఎమ్మెల్యేలు పిలిపించి ఆ జిల్లా అభ్యర్థుల దగ్గర కూర్చోబెట్టి ఏదో వీళ్ళేరా ఫ్రీగా ఉద్యోగాలు ఇచ్చినట్టు ఆ క్యాండిడేట్లు కష్టపడి వాళ్ళు ఎగ్జామ్ రాసి మెరిట్లో సెలెక్ట్ అయ్యి ఉద్యోగం సంపాదించుకుంటే దానికి ఏదో వీళ్ళే సృష్టించి దాన్ని ఏదో చేసినట్టుగా మరి ఏదో అంటారు చూడండి, గోరంతను మరి కొండంత చేసి ఆర్భాటాలు చేస్తూ ఉన్నారు, దానికి ఒక హంగామా సృష్టిస్తూ ఉన్నారు. మరి నేను అడుగుతా ఉన్నా, మేము వచ్చిన వెంటనే మరి ఆ డిఎస్సి చేస్తామని మీరు ఈరోజు కూడా చెప్పుకుంటున్నారు, మేము చాలా స్పీడ్గా చేశామండి అని చెప్పేసి. 16 నెలలు పట్టింది మీకు, అది స్పీడా? స్పీడ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి. గ్రామ సచివాలయ వ్యవస్థలో 1,30,000కు పైగా ఉద్యోగుల్ని 4 నెలల్లో రిక్రూట్ చేసి వాళ్ళందరినీ ఫంక్షన్ చేసే విధంగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. కానీ ఆ రోజున మేము చేయలేదే, వాళ్ళందరినీ పిలిపించుకొని వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్ లేదో బాబు మేము ఇస్తున్నాము ఇదిగో తీసుకో. అసలు ఏమి సంబంధం గవర్నమెంట్ పొలిటికల్గా ఏం సంబంధం అంటే అసలు పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్స్లో ఇన్వాల్వ్ అవుతారు, రిక్రూట్మెంట్స్లో కూడా ఇన్వాల్వ్ అవుతారు. అంటే ఏంటి, ఏమి మీరు ఏమి ప్రజలకు మరి చేస్తున్నారు నాకు అర్థం కావట్లా, ఏమి సూచనలు ఇస్తున్నారు, ఏంటి చేస్తున్నారు నాకు అర్థం కావట్లా. వాళ్ళు కష్టపడి ఉద్యోగం సంపాదించుకుంటే ఏదో మీరు దాని మీద ఆర్డర్స్, అధికారుల ఆర్డర్స్ పోస్టులో పంపించి ఎన్నో ఎన్నో నేనైతే దాదాపు 40 సంవత్సరాలు ఈ ఉద్యోగ వ్యవస్థలో ఉన్నా, చూసా, చాలా చూసా, పెద్ద పెద్ద అన్నీ కూడా చూసా. అట్లాంటిది లేదు. ఇప్పుడు నువ్వు 4 లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో నింపుతావని ఇంతవరకు ఏమి నింపకుండా ఓన్లీ ఇంతకుముందు YSRCP ఇచ్చినటువంటి ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ఆ దాంతో కలిపి కొన్ని ఇచ్చి అది దానికి షో చేయడం తప్ప ఇంతవరకు నువ్వేం చేయట్లే. నిన్నంట 10 నోటిఫికేషన్లు ఇచ్చారంట. ఎన్ని వేకెన్సీస్ కంటే 47 వేకెన్సీస్కి 10 నోటిఫికేషన్లు, అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్లో 1, 2. అదే మీరు చేసేది. అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు ఐడెంటిఫై చేసి, లక్షలాదిగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ ఐడెంటిఫై చేసి వాటికి నోటిఫికేషన్ ఇచ్చి వాటి రిక్రూట్మెంట్ చేయండి. అంతేగాని ఏదో చిన్న దాన్ని తీసుకొని వచ్చి ఆ యొక్క ఆ టీచర్లకు ఏదో వీళ్ళే ఉద్యోగాలు ఇచ్చినట్టు వీళ్ళు సొంతంగా ఈ పార్టీ తరఫు నుంచి ఇచ్చినట్టు మాత్రం సో చేయడం అనేది భావ్యం కాదు. అది వాళ్ళ మెరిట్ ప్రకారం ప్రాతిపదికనే వాళ్ళకు వచ్చాయి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ఏం చేశారో ఏమో అది కూడా నా డౌట్గా ఉంది. ఈ రోజున ఒక సత్యసాయి జిల్లా హిందూపురంలో ఒక లేడీకి మొన్న ఒక ప్రోగ్రాం చేయాలనుకున్నారు కదా, ఆ రోజున అమ్మా నీకు ఉద్యోగం వచ్చింది, నువ్వు పలానా డేట్ ఈరోజు ఇక్కడికి రండి అని చెప్పి ఆమెకు పిలుపు పోయింది. అయితే మొన్న మళ్ళా ఫోన్ చేసి అమ్మ నీకు రాలేదు ఉద్యోగము, నీకు బదులు వేరే ఒక అతనికి ఇచ్చాము, ఎందుకంటే నీకంటే పైన ఉన్నాడు, ఆమె పేరు వరలక్ష్మి, వరలక్ష్మికి మీద ఇంకొకరు ఉన్నారు, అతనికి ఇచ్చాము అని చెప్పేసి ఆ డిఈఓ గారు ఫోన్ చేసి చెప్పారట. అంటే ఆమె మీద ఎవరో ఆంజనేయులు అనే అతను వచ్చాడు, అతనికి ఇచ్చాము అని. అంటే మీరు ఒక మెరిట్ లిస్టు కూడా తయారు చేయకుండా, ఒక అపాయింట్మెంట్ ఒక అయిన తర్వాత దానికి ఒక లిస్టు తయారు చేయకుండా ఏదో అందరికీ మెసేజ్లు పెట్టి పిలిపి ఏదో పంజారాలు చేస్తున్నట్టుగా ఉందే కానీ, పొలిటికల్ ఫంక్షన్ చేస్తున్నట్టే ఉంది కానీ అఫిషియల్గా ఏది అనిపించట్లా. ఇక్కడ ఆమె లబోదిబోనం మొత్తుకుంటుంది, నేనేమో మొన్నటికి మొన్న సెలెక్ట్ అయ్యాను, నేను మెరిట్ లిస్టులో నాకు 101వ ర్యాంక్ వచ్చింది, 85 ఎంపికైన దాంట్లో కూడా నేను 85వ దీంట్లో ఉన్నాను, నాకెందుకు రావట్లేదు అని అంటే ఏమోమ్మా మాకు తెలియదు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి డిఈఓ గారు ఆ జాయింట్ డైరెక్టర్ని అడగమంటారట. ఆయనేమో ఎవరు పట్టించుకునేటువంటి దీంట్లో లేరంట. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ చెబుతున్నా. అంటే మీరు ఏ విధంగా మరి రిక్రూట్మెంట్ 16 నెలలు తీసుకున్నారు, మీరు ఏ విధంగా మరి రిక్రూట్మెంట్ చేశారు? మరి చాలా బాగా తొందరగా మేము రిక్రూట్మెంట్ చేశాము, మంచి మేము చేశాము చెందామని చెప్పేసి సంకలు తట్టుకుంటున్నారు. కానీ ఈ విధంగా చేశారా? ఇది ఎంతమందికి అన్యాయం జరిగిందో అని చెప్పేసి కూడా ఈరోజు ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఎంతమందికి మరి మెరిట్లో ఉండేవాళ్ళు రాలేదేమో అనేటువంటి వాళ్ళకి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. ఈ విధంగా మరి ఎప్పుడు జరగలే. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ రోజున మరి 1,35,000 గ్రామ సచివాలయాల్లో ఇచ్చినప్పుడు, అదేవిధంగా ఆర్టీసీని కూడా మరి కార్పొరేషన్ నుంచి ప్రభుత్వంలో విలీనం చేసినప్పుడు కూడా పర్మనెంట్గా చేయడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని దాదాపుగా 4,000 పైగా రెగ్యులరైజ్ చేసి వాళ్ళని పర్మనెంట్ ఉద్యోగులుగా చేయడం జరిగింది. మిగిలిన ఇంతవరకు చేయట్లా మీరు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి ఆగిపోయడం మూలాన దాదాపు 7,000 మంది పైగా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు అంతా కూడా రెడీగా ఉంటే కూడా అది ఇంతవరకు చేయకుండా దాన్ని పక్కన పడేశారు. మరి ఈ విధంగా మరి వీళ్ళు చేసినటువంటి దానికి ఒక ముఖ్యమంత్రి గారు కూడా పోతున్నారు. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, కన్సర్న్ మినిస్టర్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా పోయి అపాయింట్మెంట్ ఆర్డర్స్ వాళ్ళకు చేతికి అందించి అక్కడ మరి ప్రజలకి వీళ్ళు ఏదో పోజులు ఇవ్వాలనేటువంటి ఉద్దేశం తప్ప ఇదేదో మరి నిరుద్యోగులకి మేలు చేసినటువంటి సంఘటనగా నాకైతే అనిపించట్లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి దీనికి 16 నెలలు దాటిపోయింది. 16 నెలలు దాటిపోయినప్పటికీ కూడా మీరు 4 లక్షల ఉద్యోగాలు ఎక్కడ చేశారండి? ఎక్కడ చేయలే. మరి ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మరి 2,31,000 పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది 5 ఏళ్లలో. అదేవిధంగా మరి కొత్త పరిశ్రమలు, వాటిల్లో ఉద్యోగాలు, ఎంఎస్ఎంఈల్లో ఉద్యోగాలు ఇవన్నీ కూడా దాదాపు 50 లక్షల దాకా మరి ప్రైవేట్ పరంగా కానీ పర్మనెంట్ గవర్నమెంట్లో కూడా ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్లో దాదాపు మరి ఒక 6.5 లక్షల దాకా పర్మనెంట్ 2,31,000తో పాటు కాంట్రాక్ట్ 43,000, 44,000, అవుట్సోర్సింగ్ 3,73,000 పైగా, అంటే దాదాపు 6,40,000, 48,000 ఉద్యోగాలు ప్రభుత్వంలోనే ఆ రోజున లాస్ట్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఏ రోజు ఎచ్చులు చెప్పుకోలేదు వాళ్ళు, మేము ఇన్ని ఉద్యోగాలు ఇంత త్వరగా ఇచ్చామని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చెప్పుకోలేదు. అదేవిధంగా మరి మెడికల్ డిపార్ట్మెంట్లో కూడా 54,000 ఉద్యోగాలు ఆ రోజున ఇవ్వడం జరిగింది. హాస్పిటల్స్లో కూడా ఏ వేకెన్సీస్ లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశంగా. మరి ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినా కూడా ఎప్పుడు కూడా ఎక్కడ స్టేజ్ల మీద ఆర్డర్లు ఇవ్వడము, కొత్త సిస్టాన్ని అనేది తీసుకురావడము, దానికి డంబాలు కొట్టుకోవడం అనేది మరి అది కూటమి ప్రభుత్వానికే చెందుతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఇవన్నీ కట్టిపెట్టి మీరు నిరుద్యోగులకి ఉన్నటువంటి గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వేకెన్సీస్ అన్నీ వెంటనే నోటిఫై చేసి, అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా నోటిఫై చేసి వాళ్ళందరికీ మరి ఆ ఆర్డర్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే అన్ని వేకెన్సీస్ కూడా ఫిలప్ చేస్తామని మీరు దపదపాలుగా మరి ఉద్యోగస్తులకి, నిరుద్యోగులకి అందరికీ కూడా హామీలు ఇవ్వడం జరిగింది. అవి వెంటనే చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. నిరుద్యోగ భృతి అర్జెంటుగా ఇవ్వండి. మీరు ఉద్యోగం రాని ఉద్యోగం కల్పించలేనప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఆ నిరుద్యోగ భృతి ఇంతవరకు మరి ఇవ్వలే, దాన్ని కూడా అర్జెంటుగా ఇవ్వాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా మరి నేను ఉద్యోగులకు ఇచ్చారు, ఉద్యోగులకు అన్నీ కూడా హామీలు ఇచ్చారు.
చాలా హామీలు ఇచ్చారు, ఒక్కటి కూడా నెరవేర్చలేదండి. దాదాపు 16 నెలలు దాటిపోయింది. 16 నెలలు దాటిపోతే కనీసం ప్రతి ఈ క్యాబినెట్ ముందు ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్నారు, ఈ క్యాబినెట్లో ఏమన్నా మాకు డిఏ వస్తుందేమో, ఐఆర్ వస్తుందేమో, పిఆర్సీ వస్తుందేమో అని చెప్పేసి. రేపు 3వ తారీఖున కూడా ఉంది, ఇంకా ఎదురు చూస్తున్నారు, అయ్యా మరి పండగ తర్వాత వస్తుందని. అందరూ దసరా పండగ అనుకున్నారు, సంక్రాంతి పండగ అయిపోయింది, సంక్రాంతి పండగ మళ్ళా వస్తూ ఉంది. ఇప్పుడు దసరా పండుగ ఉంది. దసరా పండుగకు రావాల్సినటువంటి 4 డిఏలలో ఒక్క డిఏ 2 డిఏలన్నా ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ రోజున ఉద్యోగులకి, పెన్షనర్స్కి ఏవైతే 4 డిఏలు పెండింగ్ ఉన్నాయో వాటిని ఇమీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా నేను ఉద్యోగుల పెన్షనర్స్ పక్షాన YSRCP తరఫు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మేము వచ్చిన వెంటనే ఐఆర్ ఇస్తామన్నారు మీరు. మరి పిఆర్సీ ఇప్పటికే దాదాపుగా 25 నెలలు కాలం దాటిపోయింది. 25 నెలల కాలంలో ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ పిఆర్సీ కమిషనర్ అపాయింట్ చేస్తే అతన్ని రిజైన్ చేసే విధంగా చేశారు. రిజైన్ చేసిన తర్వాత అతని ప్లేస్లో వేరే వాళ్ళని ఇమీడియట్గా అపాయింట్ చేయవలసినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. అయితే దాని గురించి ఎక్కడా పట్టించుకోవట్లా. 12వ పిఆర్సీ 1/7/2023 నుంచి డ్యూ ఉంది. అంటే మన జూలై మాసానికి రెండు సంవత్సరాలు దాటిపోయింది. పిఆర్సీని అపాయింట్ చేసి రిపోర్ట్ తెప్పించుకొని పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇమీడియట్గా పిఆర్సీని అపాయింట్ చేస్తూ మధ్యంతర భృతిని కూడా 30% తగ్గకుండా ఉద్యోగులంతా కూడా ఈరోజు కోరుకుంటున్నారు. కాబట్టి దసరా సందర్భంగా దాని మీద ఇమీడియట్గా మీరు డెసిషన్ తీసుకొని అనౌన్స్ చేయాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉద్యోగులకి ఎవరు ప్రభుత్వం నుంచి ఏం కోరుకోవట్లా, వాళ్ళకి రావాల్సిన సొమ్ము దాదాపుగా 30,000 కోట్ల పైగా ఈ రోజున పిఆర్సీ అరియర్స్ అయితేనేంటి, డిఏ అరియర్స్ అయితేనేంటి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితేనేంటి, మెడికల్ రియంబర్స్మెంట్ అయితేనేంటి, వాళ్ళ సొంతంగా దాచుకున్నటువంటి జీపీఎఫ్ కానీ ఏపీజీఎల్ఐ కానీ ఇలాంటి అన్నీ కూడా వాళ్ళ సొమ్ము. అది కూడా మరి మీరు దాన్ని ఎందుకు ఇవ్వట్లేదో అర్థం కావట్లే. అవన్నీ చెప్పారు మీరు ఎలక్షన్స్ ముందు, మేము వచ్చిన వెంటనే ఇవన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి ఏదో క్లియర్ చేసినట్టు 200-300 కోట్లు రిలీజ్ చేసి ఎవరికి ఇస్తున్నారో ఎవరికి ఇవ్వట్లేదో అర్థం కాని పరిస్థితిలో ఈ రోజున అయోమయంగా ఉద్యోగస్తులు ఉన్నారు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా వాళ్ళకి రావాల్సినటువంటి ఐఆర్ అయితేనేంటి, వాళ్ళ బకాయిలు అయితేనేంటి, అదేవిధంగా పిఆర్సీని ఇమ్మీడియట్గా మరి దసరాకే అనౌన్స్ చేయాలని చెప్పేసి కూడా నేను ఈ రోజున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను కూడా మిగిలిపోయిన వాళ్ళని ఇమ్మీడియట్గా మీరు రెగ్యులరైజ్ చేయాలి. అదేవిధంగా హెల్త్ కార్డులు చూస్తూ ఉంటే అయోమయంగా ఉంది.
ప్రజలకే కాదు ఉద్యోగస్తులకు కూడా. ఉద్యోగస్తులు ఇంకా మంత్లీ సబ్స్క్రిప్షన్ కడుతున్నారు, దాదాపు 300 రూపాయలు మేము కడతాం, 300 రూపాయలు మిగిలింది గవర్నమెంట్ కట్టాల. మేము కట్టింది ఇవ్వట్లేదు, గవర్నమెంట్ ఇచ్చేసినటువంటి షేరు వాళ్ళకి ఇవ్వట్ల. ఆరోగ్యశ్రీకి ఇస్తే వాళ్ళు గవర్నమెంట్ నుంచి హాస్పిటల్ అథారిటీస్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. అయితే చేయట్లా, వాళ్ళు ట్రీట్మెంట్ ఆపేస్తామంటున్నారు. నెక్స్ట్ మంత్ 10th నుంచి ఏమి చేయమంటున్నారు వాళ్ళు. ఇప్పటికే కొన్ని ఆపేశారు. ఎన్నైనా చెప్పండి మీరు. వాళ్ళకి రావాల్సినటువంటి బిల్లు 3000 కోట్ల దాకా ఉన్నాయి, అవి ఇవ్వట్లా. అవి కూడా ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా గ్రామ సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు, వాళ్ళని ఉద్యోగస్తులుగా ట్రీటే చేయట్లా. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అపాయింట్ అయ్యారు. ఆయన యొక్క మానస పుత్రిక అది గ్రామ సచివాలయ వ్యవస్థ అనేది. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. వాళ్ళని వాలంటీర్స్ని రద్దు చేశారు. ఆ పని అంతా కూడా ఈ రోజున గ్రామ సచివాలయ వ్యవస్థ ఉద్యోగస్తులతో చేయిస్తున్నారు. ఇంటింటికి తిరిగి ఏ సర్వే వచ్చినా వాళ్లే చేయాల. ఆ ఇండ్ల దగ్గరికి వెళ్ళి ప్రజల్ని ఈ ఉద్యోగస్తులు అడుగుతూ ఉంటే ఓటీపీలు వస్తాయి వాళ్ళకి. ఓటీపీ అడుగుతుంటే వాళ్ళు కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లేదు. దానికే సగం టైం అంతా కూడా సరిపోతుంది వాళ్ళకి. దాంతోపాటు video conferences after office hours, ఇదేం కొత్త కాదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఎప్పుడున్నా ఇంతే. ఆఫ్టర్ ఆఫీస్ అవర్స్ ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఆ వీడియో కాన్ఫరెన్స్ల పేరుతో అందరూ ఇబ్బంది పెడుతుంటారు. ఒక ఆడా లేదు, మగా లేదు, ఏ తేడా లేదు. నువ్వు టైమింగ్ ప్రకారంగా ఆఫీస్ అవర్స్లో ఏ కాన్ఫరెన్స్ కానీ ఏ మీటింగ్ కానీ పెట్టుకోవాలి తప్ప ఆఫీస్ అవర్స్ తర్వాత పెట్టుకోవడము లేకపోతే సెలవు రోజుల్లో పెట్టుకోవడం ఏంటండి? అదేవిధంగా వాళ్ళకి ఒక పండగ లేదు, పబ్బం లేదు, సాధారణ సెలవు లేదు, మీరు అన్ని రోజుల్లో రావాలి. రకరకాలండి, అసలు ఒకటి కాదు వాళ్ళకి. వాళ్ళని ఏంటంటే కావాలని వాళ్ళని బలవంతంగా ప్రతి ఒక్కటి వాళ్ళకి అంట చెప్పి వాళ్ళని ఇది చేయడం, వాళ్ళని అవమానపరచడం.
వాళ్ళంతా కూడా రోడ్డు మీదకి వచ్చారు. ఈ మధ్యన వాళ్ళంతా ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. అయ్యా మేమంతా చదువుకొని వచ్చాము, మాతో అన్ని పనులు చేయిస్తున్నారు, చిన్న చిన్న పనులు కూడా చేయిస్తున్నారు మీరు, మాకేదో మా సిస్టమేటిక్గా మాకు ఇచ్చినటువంటి వర్క్ మాకు జాబ్ చార్ట్ ప్రకారంగా చేయించండి అని చెప్పేసి కూడా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా చూస్తుంటే నిన్నటికి నిన్న అసెంబ్లీ జరుగుతూ ఉంది. ఇప్పుడు అసెంబ్లీలో పెట్టారు, బిల్లు పెట్టారు, కార్మికులకి కార్మిక చట్టాన్ని అమెండ్ చేసి వాళ్ళ నోరు కొట్టాలని. అంటే 8 గంటలు ఇప్పుడు షాపులలోనూ దుకాణాలలో వీటిలో అన్నింటిలో కూడా ఎక్కడైతే పనిచేస్తుంటారో వాళ్ళందరికీ, సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళకి 8 గంటలు, రోజుకి 8 గంటలు పనిచేసేది ఉంటే దాన్ని 10 గంటల దాకా పొడిగిస్తూ, అదేవిధంగా పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి 9 గంటల నుంచి 10 గంటలకు చేస్తూ, ఎవరు ఎక్కడ చేయకపోయినా వీళ్ళకి వస్తుంది ముందు. దేశోద్ధారకులు అంటారు కదా, దేశోద్ధారకులుగా అనుకుంటున్నారు వీళ్ళు, మేమే శాశ్వతం అనుకుంటున్నారా ఏంటి? కార్మికులు ఉసురు పోసుకోవాలనుకుంటున్నారా మీరని అడుగుతున్నా నేను. కార్మిక చట్టాలని కాలరాస్తూ, పక్కకి నెట్టేస్తూ, దాన్ని అమెండ్ చేస్తూ, లేడీస్ కూడా రాత్రిపూట నైట్ డ్యూటీస్ చేయాలంట చిన్న చిన్న సంస్థల్లో వాటిల్లో. ఎక్కడ పోతున్నామండి మనం? చిన్న తరగతి కార్మికులు వాళ్ళకి ఏదన్నా మేలు చేద్దామనేటువంటి, వాళ్ళ యొక్క వెల్ఫేర్ చూద్దామనేటువంటి భావన మీలో ఉందా అని అడుగుతున్నా. దాన్ని అసెంబ్లీలో మాకేదో మెజార్టీ ఉందని చెప్పి అసెంబ్లీలో దాన్ని ఓకే చేసేసి కౌన్సిల్కి పంపించడం జరిగింది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు వాళ్ళు, కానీ ప్రజలంతా కూడా గ్రహిస్తున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. కార్మిక లోకం, ఉద్యోగ వర్గం అంతా తిరగబడే రోజు వచ్చింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా ప్రభుత్వానికి. మీరు చెప్పినటువంటి ఏ ఒక్కటి కూడా ఉద్యోగులకి కార్మికులకి చేయట్లా. మీ అబద్ధాలు ఎంతకాలం చెల్తాయి అని ఇప్పుడు నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. అంటే ఒక్కసారి మీరు ఓట్లు వేసుకున్నంత మాత్రాన అయిపోతుందా అబద్ధాలు చెప్పి? సిపిఎస్ దాన్ని నేను ఒక ఎగ్జామిన్ చేసి ఒక మంచి విధానాన్ని తీసుకొస్తానన్నావు. అంటే అందరూ ఆశపడ్డారు, అయ్యా నువ్వు ఓపీఎస్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తావు, అది లేదు.
ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. చిన్న తరగతి ఉద్యోగులకి అన్నీ కూడా నువ్వు ఇచ్చినటువంటి ప్రామిసెస్ అన్నీ కూడా ఎలక్షన్ టైంలలో ఏ ఒక్కటి కూడా లేదు. ఇవన్నీ కూడా మర్చిపోయి మేముగానే వస్తే, కూటమి ప్రభుత్వం వస్తే ఉద్యోగస్తులందరినీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామన్నారే. ఇదేనా మీరు చూసేది? ఈ మధ్యన చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా కూడా ఉద్యోగస్తుల్ని కొడుతున్నారు, తిడుతున్నారు, నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అనంతపూర్లో మనం చూస్తున్నాం, తాడిపత్రిలో ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా తిడుతున్నారు. కర్నూలులో చూస్తే ఫారెస్ట్ అధికారిని ఏ విధంగా మీ ఎమ్మెల్యే వాళ్ళు కొట్టారు, ఏమి యాక్షన్లు తీసుకున్నారని అడుగుతున్నా. వాళ్ళే కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఉద్యోగస్తులు, మీ ఉద్యోగస్తులు అంటే లెక్క లేకుండా మీ ఎమ్మెల్యేలు, మీ పొలిటీషియన్స్ అందరూ కూడా ప్రభుత్వం మాది అనేటువంటి అహంకారంతో మీరు ఉద్యోగుల మీద దాడి చేస్తూ పోతున్నారే తప్ప మీరు ఉద్యోగులకి ఏదైనా మేలు చేస్తున్నారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నా. ఈ రోజున ఉద్యోగస్తులు, పెన్షనర్స్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకునే దానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, హెల్త్ కార్డు సిస్టమేటిక్గా పనిచేసే విధంగా చూడండి అని ప్రభుత్వానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కూడా ఒక్క మీటింగ్ పెట్టకుండా, ఒక్క అసోసియేషన్ పిలిచి మీరు మీటింగ్ పెట్టట్లేదు, ఏమి చేయకుండా వాళ్ళందరినీ కూడా దగ్గరకే రానియకుండా చీడపురుగులను చూసినట్టు చూస్తూ డిక్టేటర్ లాగా పాలన చేస్తున్నారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నా. ఉద్యోగులంటే అడ్మినిస్ట్రేషన్లో ఒక భాగం, వాళ్ళు సక్రమంగా ఉంటేనే అడ్మినిస్ట్రేషన్ చక్కగా జరుగుతుంది, వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా ఏదైనా ఇంప్లిమెంట్ అయితే. కానీ మీ ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక మాట చెప్పి ఓట్లు వేయించుకొని ఆశ చెప్పాం, గెలిచిపోయాం, వీళ్ళేముందిలే మళ్ళా అని చెప్పేసి అనుకుంటున్నారేమో. ఉద్యోగస్తులంతా కూడా చూస్తున్నాం, ఈ 2-3 రోజుల నుంచి అన్ని ఉద్యోగ సంఘాలు కూడా రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దసరా లోపల కానీ మీరు అన్నీ కూడా ఏవైతే ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వకపోతే ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు, పెన్షనర్లు అందరూ కూడా, కార్మికులు అందరూ రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితిని మీరు కల్పిస్తున్నారు అని చెప్పేసి కూడా ప్రభుత్వానికి ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తున్నాను.